Hello everyone, welcome to my channel. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. చాలా ఈజీగా రెడీ అయ్యే ఐదు రకాల నైవేద్యాలని ఈరోజు ఈ వీడియోలో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. టైం అనేది తక్కువగా ఉన్నప్పుడు ఫాస్ట్గా చేసేయాలి అనుకున్నప్పుడు ఈ ఐదు రకాల నైవేద్యాలను చేసుకుంటే చాలా ఫాస్ట్గా అవుతాయండి. ప్రసాదం అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది chintapandu pulihora. దానికోసం ముందుగా చింతపండుని తీసి కొద్దిగా మాత్రమే వాటర్ వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ కోసం నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాను, కడిగి తీసుకున్నానండి. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ పెట్టి అన్నం అయితే ఉడికించుకుంటున్నాను. ఇంతలోపు నానబెట్టిన చింతపండులోంచి బాగా గుజ్జు తీసి అందులో సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, మూడు లేదా నాలుగు కరివేపాకు రెమ్మలు, చిన్న బెల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ ఆయిల్, ధనియాలు, జీలకర్ర, మెంతులు కలిపిన పౌడర్ ఒక టీ స్పూను, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకొని దీన్ని స్టవ్ మీద పెట్టి దగ్గర పడే వరకు మగ్గనివ్వండి. ఇప్పుడు ఉడికిన అన్నంలో కొద్దిగా సాల్ట్, పసుపు యాడ్ చేసుకొని మొత్తం ఇవన్నీ కలిసే విధంగా రైస్ని బాగా కలుపుకోండి. ఇంతలోపు ఉడికిన చింతపండుని చల్లార్చుకోవడానికి పక్కన పెట్టుకోండి. pulihora లో వేసే పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు సన్నగా చీల్చిన పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా కాజు కూడా వేసి ఈ పోపు మొత్తాన్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు చి చల్లబడిన చింతపండుని ముందుగా కలిపి పెట్టుకున్న రైస్లో వేసి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడు పోపును కూడా యాడ్ చేసుకొని మొత్తం అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది pulihora. ఇప్పుడు రెండవగా వచ్చి daddojanam అండి. ఇందాక ఉడకబెట్టిన రైస్లో కొద్దిగా తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దాన్ని బాగా గరిటతో కానీ గ్లాస్తో కానీ బాగా మెత్తగా మెత్తుకోండి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ పాలు, ఒక గ్లాస్ పెరుగు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలిసి మిక్స్ అయ్యే విధంగా కలుపుకోండి. ఇప్పుడు పోపు కోసం హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు లేదా మూడు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని, ఉంటే కాజు కూడా యాడ్ చేసుకొని ఈ పోపు మొత్తాన్ని మనం కలిపిన దాంట్లో వేసుకోవడమేనండి. daddojanam అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, ఈజీగా కూడా రెడీ అవుతుంది. మూడవది వచ్చి శనగలండి. ఈ శనగల్ని నేను నాలుగు గంటల ముందే నానబెట్టుకున్నాను. ఇప్పుడు నానిన శనగల్ని కుక్కర్లో వేసి కొద్దిగా వాటరు, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు వదిలేయండి. ఇలా నాలుగు విజిల్స్ తర్వాత శనగలు అయితే బాగా ఉడికిపోతాయి కదా. ఇప్పుడు వాటర్ని వడగట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు, కొద్దిగా జీలకర్ర, ఆవాలు, రెండు చీల్చిన పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఇందులో వాటర్ వడగట్టిన శనగల్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. దీన్ని మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, చాలా ఈజీగా మూడో ప్రసాదం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నాలుగవదిగా పరమాన్నం అండి. దీనికోసం హాఫ్ లీటర్ పాలు తీసుకొని మరగబెట్టుకోండి. అవి మరిగేలోపు ఒక గ్లాస్ రైస్ తీసుకొని బాగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బెల్లాన్ని ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తాన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు మరిగాక అందులో ఈ బియ్యాన్ని యాడ్ చేసుకొని బాగా ఉడకనివ్వాలండి. ఈ విధంగా ఉడికిన తర్వాత లాలిక్కాయల పొడి కోసం నేనైతే ఈ విధంగా చేస్తున్నాను. చాలా వరకు షుగర్లో లాలిక్కాయలను ఈ విధంగా చేస్తే మరీ మెత్తగా కాకపోయినా బాగా నలుగుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రైస్ అనేది బాగా కుక్ అయ్యాక ఈ లాలిక్కాయల పొడిని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేశాక మొత్తం అంతా కలుపుకోవాలి. అందులోని వేడికి బెల్లం అంతా కరిగిపోతుందండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత పైన డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే పరమాన్నం అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఐదవదిగా గోధుమ రవ్వతో స్వీట్ అయితే చేసుకుంటున్నాను. చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. దీనికోసం ముందుగా నెయ్యిలో జీడిపప్పు, బాదం పప్పుని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ రెండు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఇందులో కిస్మిస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ మూడింటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సపరేట్గా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక కప్పుతో అయితే నేను గోధుమ రవ్వని యాడ్ చేసుకున్నాను. ఇది నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలండి. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవ్వాలి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది ఇది ఫ్రై చేసేటప్పుడు.
చాలా ఈజీగా ఈ స్వీట్ని అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇది ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాక ఏ కప్పుతో అయితే నేను గోధుమ రవ్వను తీసుకున్నానో అదే కప్పుతో నాలుగు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకొని బాగా కొంచెం ఉడకనివ్వాలి. ఇలా ఉడికి దగ్గర పడిన తర్వాత ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల వరకు పాలను యాడ్ చేసుకోండి. ఈ మొత్తం కొంచెం దగ్గర పడే విధంగా ఉడకనివ్వండి. ఇలా దగ్గర పడిన తర్వాత దీనిలో ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని ముందుగా ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.